Know your worth. మీ విలువ మీరు తెలుసుకోండి. కొందరికి వాళ్ళ విలువ అస్సలు తెలియదు, వాళ్ళు ఏంటని తెలియదు, వాళ్ళ మీద వాళ్ళకే ప్రేమ ఉండదు, అందుకని వాళ్ళకి తెలియదు. మీ వర్త్ ఏంటో మీరు తెలుసుకోండి. మీరు ఏం చేయాలనుకున్నారో అది చేయండి. మీరు ఏది చేయాలనుకున్నారో అది సాధించవచ్చు. వేరే వాళ్ళు అనుకునేది నువ్వు కాదు, నువ్వేంటనేది నీకు తెలియదు ఫస్ట్. అందుకే నువ్వు బాధపడుతున్నావు. నువ్వేంటని నువ్వు తెలుసుకున్న రోజు వేరే వాళ్ళు ఏమైనా అన్నారు, వేరే వాళ్ళు నువ్వు ఏం చేయలేవన్నారు, వాళ్ళ కోసం నువ్వు బాధపడుతున్నావే, అలా బాధపడాలని అనిపించినప్పుడు ఏం చేస్తావు తెలుసా? First you know your worth. Don't know your worth, అందుకని అలా జరుగుతుంది. మీ విలువ మీకు తెలిసిన నాడు మీరు ఎప్పుడు బాధపడరు, ఏమీ ఆలోచించరు, దేని గురించి ఆలోచించరు. Know your worth. They don't value. వేరే వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు అనుకోండి, వాళ్ళ గురించి నేను మీకు ఒకటి చెప్తాను వినండి. They don't value themselves, they don't love themselves, they don't even know themselves. వాళ్ళ గురించి వాళ్ళకే తెలియదు, వాళ్ళు సెల్ఫ్ లవ్ లేదు వాళ్ళకి. ఎలాంటి వాళ్ళ కోసం అంటే మీరు బాధపడేది, మీ విలువ మీ తెలియట్లేదు. ఎందుకనంటే ఎవరైనా అన్నారనుకోండి మీ గురించి, మీరేమనుకుంటారు? మీకు అనిపిస్తుంది ఏమైనా లోగా అనిపించవచ్చు, లో వైబ్రేషన్లో మిమ్మల్ని పెట్టేస్తారు అప్పుడప్పుడు కదా. అప్పుడు మీరేమనుకోవాలంటే they don't know your worth, అందుకని వాళ్ళు అలా అంటున్నారు, అందుకని వాళ్ళు అలా చేస్తున్నారు. So that's why you just don't panic, don't worry at all. Lack mind set ఉంటుంది వాళ్ళకి, అందుకనే అలా ప్రవర్తిస్తుంటారు, అలా మాట్లాడుతుంటారు. కానీ మనం మనల్ని బాధ పెట్టామనుకుంటారు, కానీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తుంటారంటే they are judging by book by cover. కవర్ని చూసా వాళ్ళకి అసలు లోపటేముందో తెలీదు, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. సో మీరు కామ్గా ఉండండి, జస్ట్ కామ్. మీ కామ్నెస్ని, మీ కైండ్నెస్ని వాళ్ళు ఒక వీక్నెస్గా తీసుకున్నారు. మీ కామ్నెస్ని, మీ కైండ్నెస్ని వీక్నెస్గా తీసుకున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఏ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేనే లేదు. ఏమనుకుంటారు అనుకోనియండి. మిమ్మల్ని ఇలా జడ్జి చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది అని మీరు ఎలా పాజిటివ్ స్టేట్లోకి ఎలా వస్తారంటే, 1 minute cancel, ఒక్క నిమిషంలో రావచ్చు. Cancel, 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 just cancel, cancel, cancel it. ఎలా చెప్తానంటే నేను అఫర్మేషన్స్లో చెప్తాను కదా, మీకు మీరు తప్పుగా ఎప్పుడైనా మీ గురించి మీరు అనుకుంటున్నారనుకోండి, నా దగ్గర ధనం లేదు, నేను అఫోర్డ్ చేయలేను, నేను కొనలేను, నా ఖర్చులు ఎక్కువైపోయినాయి, ఇలా మీరు అనుకుంటూ పోతూ ఉన్నప్పుడు సడన్గా మీరు రియలైజ్ అవుతారు కదా, అయ్యో ఇలా అనేసుకున్నాను. అప్పుడు క్యాన్సిల్ చేసండి. Cancel, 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 cancel it and affirm positive affirmations. మళ్ళీ పాజిటివ్ అఫర్మేషన్స్ని మీరు అంటూ ఉండండి, ఏం పర్వాలేదు. పాజిటివ్గా అనుకో, I'm financially free, I love money, I save money, I am free, I'm financially independent, money comes to me easily, effortlessly and continuously. ఇవన్నీ మీరు అనుకుంటూ ఉండండి. సేమ్ ఇలాగే పాజిటివ్గా ఉండాలి. వేరే వాళ్ళు మిమ్మల్ని జడ్జి చేసినా, వేరే వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా కానీ మీరు ఇదే లో ఉండి. ఇప్పుడు అఫర్మేషన్స్ మనం క్యాన్సిల్ చేసాం కదా, సేమ్ అంతే. వేరే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటే ఏంటండి, మీరు క్యాన్సిల్ చేయండి దాన్ని. Cancel it and rewrite your destiny, rewrite your history, rewrite your, yes, you can rewrite your history నా బాగానే ఉంది ఇది. You can rewrite your destiny. Okay friends, అర్థమైందని అనుకుంటున్నాను. అసలు మనము వాళ్ళకి మీ వర్త్ ఎలా తెలుస్తుందండి? Who you are అనేది. They are judging book by cover. మీ విలువ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? They don't know. అసలు వాళ్ళకి వాళ్ళ గురించే తెలియదు. వాళ్ళకి మీ వర్త్ తెలిసినా వాళ్ళు ఒప్పుకోరు, ఏం ఒప్పుకోరు. మీ వర్త్ తెలుసు వాళ్ళకి, మీరేంటని తెలుసు. They don't want to change. కొంతమంది తెలిసినా కూడా అంటారు. అలాంటప్పుడు మనం ఎందుకు పట్టించుకోవాలి? వేరే వాళ్ళ గురించి మనం ఎందుకు పట్టించుకోవాలి చెప్పండి? సో వాళ్ళేముంది, వాళ్ళు వీళ్ళని they follow blindly others. వేరే వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు, బ్లైండ్గా ఫాలో అయిపోతూ ఉంటారు. మూర్ఖత్వంలోనే ఉంటారు. ఇప్పుడు ఈ ప్రపంచం మారుతోంది. They don't want to change time to time. అంటే ఇప్పుడు ఈ సమయం ఉంది కదా, ఈ సమయంలో కూడా పాతకాలపు ఆలోచనలతో, పాతకాలపు, నేను అనేది పాతకాలపు, ఇప్పుడున్నవేమో పెద్ద మోడర్న్ అని కాదండి. కాకపోతే టైం టు టైం మనం మారాలి, మారుతూ ఉండాలి. మన సమయాన్ని బట్టి మనం ఎక్కడ ఉంటున్నాం దాన్ని బట్టి కూడా మనం ఉండాలి, ప్రవర్తిస్తూ ఉండాలి, కొంచెం కొంచెం తెలుసుకో ఉండాలి, రైట్ ట్రాక్లో ఉండాలి. అలా అని మనము చిన్న చిన్న బట్టలు వేసుకుంటుంటే they are judging by కదా. మనుషులు ఏం చేస్తారు, వాళ్ళు చిన్న బట్టలు వేసుకున్నాడు, వాళ్ళ మీద నువ్వు ఏమైనా మాట్లాడతావా, ఏమైనా కామెంట్ చేస్తావా, ఏమైనా అనుకుంటావా? You are judging book by its cover. వాళ్ళ గురించి వాళ్ళు నిప్పో వాళ్ళు ఏంటో నీకేం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు, ఏం తెలుసని నువ్వు వాళ్ళ గురించి కమెంట్ చేస్తున్నావు?
ఆలోచించాల్సిన విషయం అండి. మీ అందరూ కూడా కామెంట్ చేయండి మీకు ఏమైనా అనిపిస్తే. ఇలా మీకు ఎప్పుడైనా అనిపించినా దాని గురించి పాజిటివ్గా ఆలోచించారా ఎప్పుడైనా? లేదంటే ఈ వీడియోలోనే మీకు అర్థమైందా ఏమన్నా కొంచెం? మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా జరిగితే హీల్ చేసుకోవడం ఎలా తెలియదు, వాళ్ళకి వాళ్ళ వర్తే తెలియదు అని తెలియదు కాబట్టే మనల్ని అంటుంటారనమాట. వాళ్ళకి వాళ్ళ వర్తే తెలీదు, ఏమేం చేయగలరు. ఒక్క మనిషి ఏమైనా చేయగలడు. ఆ నమ్మకం ఉందంటే మనం ఎక్కడికైనా వెళ్ళగలం, ఏమైనా చేయగలం అనే ధీమాతోనే బతకండి. Okay friends, thank you, thank you so much. Like my video, share and subscribe. Thank you.